Hello friends, good morning. Lining blouse cut చేస్తున్నాను చూడండి. తెలియని వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది, ఈజీగా నేర్చుకోవచ్చు. ఈజీ మెథడ్ అండి. వాళ్ళు ఆది బ్లౌజ్ ఇచ్చారు, కానీ ఆ బ్లౌజు బాగాలేదు. బ్యాక్ పార్ట్ అయితే టూ ఇంచెస్ పెంచమన్నారు, పెంచాను. నెక్ డిప్ కూడా వన్ ఇంచు పెంచాను. చంక డౌను సిక్స్ ఇంచెస్ పెట్టాను. చూడండి, ఈజీగా ఉంటుందండి నా కటింగు, చాలా బాగా అర్థమవుతుంది. కట్ చేయకుండా చూడండి. లైనింగ్ పీస్లు అయితే కట్ చేస్తున్నాను, రెండైతే వేసాను. నేను ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం గంట సింబల్ అయితే ఇంతేనండి, ఈజీ. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీ ఉంటుందండి. చూస్తే నెక్ అయితే ఒక వన్ ఇంచ్ మాత్రమే దించాను, ఎందుకంటే టూ ఇంచెస్ దించితే చాలా కిందికి వెళ్ళిపోతుంది నెక్, చాలా డీప్ అవుతుంది కాబట్టి ఒక వన్ ఇంచు మాత్రమే కిందికి పెట్టాను, అంతే సరిపోతుంది. అంతే అండి. ముందు ముందు పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. ఇదైతే బ్యాక్ పార్ట్తోనే కట్ చేస్తున్నాను. టూ ఇంచెస్ కిందికి పెట్టి సేమ్ అంతే, చంక డౌన్ అంతే. నెక్ మాత్రం బ్లౌజ్తో చూడాలి, కొంచెం ఒక వన్ ఇంచు నెక్ డీపు కిందికి పెడితే సరిపోతుంది, అంతే. సేమ్ అంతే అండి, సేమ్ బ్యాక్ పార్ట్ లాగా అంతా కట్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా ఈజీ, ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. ఒక్కసారి చూస్తే అర్థమైపోతుంది అంతే, పెద్ద హార్డ్ వర్క్ ఏం కాదు, చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇంతే అండి. టూ ఇంచెస్ షేప్ బెల్ట్ మందం మనం తక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. నచ్చితే ఒక లైక్.